Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసారంతా అయితే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే నేనైతే పాపకి పాలు కాగబెట్టి మంచినీళ్ళతో ఒక పక్కనైతే కాబెట్టి, ఇంకా పాప అయితే లేవలేదు. అమ్మ అయితే బయట ఊడ్చేసి మొత్తం దగ్గర ఇంకా కడుగుతుంది అనమాట. మన తోటలో ఉన్న టమాటాలతో కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా మీకైతే చూపిస్తున్నాను. అయితే రైస్ అయితే కడిగి పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. మార్నింగ్ టమాటా చారు అయితే చేస్తున్నా అనమాట. ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి చేయించలేదు. అందులో కొంచెం జలుబుగా ఉండబట్టి చారు అయితే తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా టమాటా చారు అయితే చేస్తున్నాను. అది తెరులుతుందనమాట. ఇట్లా మనకి జలుబు చేసిన టైంలో వేడి వేడి అన్నంలో ఇలా తింటే బాగుంటుంది కదా. అంతేకాకుండా వ్లాగ్స్ చేయమని మా ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా వ్లాగ్స్ తీద్దామని అనుకుంటున్నాను. ఇంకా వీడియో మళ్ళీ ఇంట్రెస్ట్ చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ పోయి, ఇంకా వీడియోస్ చేయాలి అనిపించట్లేదు. వాచ్ టైం కూడా తగ్గిపోతుందని చెప్పేసి, కానీ కొంచెం తీయకపోతే మళ్ళీ అలానే ఆగిపోతుందని చెప్పేసి వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నైట్ మిగిలిన అన్నం అయితే వేడి చేద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా అమ్మ అయితే చేలోకి వచ్చిందనమాట, మిరప తోటలోకి. ధరని చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఎట్లా ఉన్నదో అసలు. ఇదంతా అమ్మ క్లీన్ చేయాలని చెప్పి, అంటే కోసేయాలని చెప్పేసి వచ్చింది. ఇది గేదెలు తినమన్నమాట, ఎందుకంటే రెండు రోజులకి మూడు రోజులకి తోటకి మందు కొడుతూ ఉంటారు కాబట్టి మళ్ళీ అవి ఆగమైపోతాయి అని చెప్పేసి. ఇంకా ధరలు ధరలు అంతా గడ్డి ఇట్లా ఉంది ఫ్రెండ్స్, లోపలైతే లేదు కానీ ధరలు గట్లేమంటే ఇంకా బాగుందనమాట. ఇంకా అమ్మ అయితే చేను దగ్గరికి వెళ్ళి ఇంకా వీడియో తీస్తున్నాను. ఇది మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇంకెలా ఉందో ఇదే చూపిస్తాను. అయితే ఇంక మీ ఊరి ప్రయాణం అయితే ఒకటి చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అమ్మ ఇంకా మధ్యాహ్నానికి అయితే వచ్చింది. ఎక్కడికి అంటే మా ఆడపడుచు వాళ్ళ ఊరు, మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాము. వాళ్ళది చర్చి యానివర్సరీ అయితే వెళ్దామని చెప్పేసి మేము ఇంకా అమ్మ అయితే మధ్యాహ్నానికి వచ్చిందనమాట. అక్కడ మేము ఎంజాయ్ ఎంత చేసామన్నది ఇంక ఈ వ్లాగ్లోనే ఉంటుంది, స్కిప్ చేయకుండా ఇంకా చూసేయండి. ఇంకా గడ్డి చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘనంగా ఉంది. ఇంకా అమ్మ కోసేసింది అనమాట. ఆఫ్టర్నూన్కి అయితే ఇంటికి వచ్చింది. అప్పటికల్లా మేమైతే ఇంకా రెడీ అయితే ఉన్నాము చూడండి. ఇంకొంచెం లైట్గా ఉందన్నమాట, ఇంకా కోస్తూ ఉన్నది. ఊరు వెళ్ళాలి కాబట్టి మధ్యాహ్నానికి ఇంకా వచ్చేసింది అనమాట అమ్మ. చూడండి ఫ్రెండ్స్, కోయక ముందు ఎలా ఉంది, కోసాక ఎలా ఉన్నది మీకే తేడా తెలుస్తూ ఉంది కదా. అయితే ఇంక ఈరోజు మాకు జరిగిన ఒక సిచ్యువేషన్ ఏంటంటే, మేము ట్రైన్కి వెళ్ళాలి. మేము అనుకోకుండా మా ప్రయాణం కాబట్టి ఏం జరిగిందంటే కృష్ణాకి వెళ్దామని చెప్పేసి ట్రైన్కి విజయవాడ వరకు అనమాట ఫ్రెండ్స్ మా ప్రయాణము. ఇంకా వెళ్దామని చెప్పేసి లేట్కి వెళ్ళేసాక ఇట్లా ట్రైన్ కదులుతుంటే ఎక్కామన్నమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇలా జరుగుతుందని అసలు ఎప్పుడు అనుకోలేదు, టెన్షన్గా అనమాట. ఇంకా వీడియో తీయాలని కూడా అనుకోలేదు. తర్వాత మేము మా మా ఆడబిడ్డల ఊర్లో కొండపల్లిలో అయితే దిగాము. ఇంకా అక్కడ నుంచి అన్నయ్య ఆటోలో తీసుకెళ్తాడని చెప్పేసి దిగాము. కానీ ఆ ట్రైన్ కూడా చివరి లాస్ట్కి వచ్చిందనమాట. ఇంకా అమ్మ పాప వచ్చి కూర్చున్నారు. ముందే వచ్చి చెట్ల కింద పువ్వులు ఉన్నాయని చెప్పేసి ఇంకా కూర్చొని చూస్తున్నారు. ఇంకా అంతలోకి మేము ప్లాట్ఫామ్ మూతలకు వచ్చాక ఇంకా అన్నయ్య అయితే వచ్చాడు. అన్నయ్య వాళ్ళు కూడా బండి కొనుక్కున్నారు. అదే మీకు అయితే చూపిస్తున్నాను.
ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వదిన దగ్గర నుంచి మేమందరం అయితే మళ్ళీ వెళ్ళాలన్నమాట. అక్క మేమందరం అయితే వెళ్తున్నాము. ఇంకా వదిన కూడా వచ్చిన తర్వాత వదిన్ని మేము అందరం ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. బ్రిడ్జ్ మీద నుంచి అనమాట హైవే అయితే ఎక్కాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, తేలిగ్గా అసలు ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోయాము. ఆ మామూలు టైంలో ఏంటంటే విజయవాడ దిగి అక్కడ నుంచి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అన్నయ్య ఆటో కొంట వల్ల కొండపల్లి నుంచి అక్కడ నుంచి మాకు తేలిగ్గా అనిపించింది. ఇంకా చర్చి దగ్గర వ్లాగ్స్ కానీ అవి ఏమీ తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్స్ చాలామంది ఉన్న వాళ్ళు ఉన్నారంట, మళ్ళీ రీయూజ్డ్ పడుతుందని చెప్పేసి చూపించలేదన్నమాట. ఇంకోండి నైట్ వేసుకొని చూడండి, తను మా ఆడబిడ్డ అనమాట. వాళ్ళ ఇంటికి మేము వచ్చాము. ఇంకా అక్కకి నాకు అమ్మ తినిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా వ్లాగ్ అయితే తీస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ ఎలా చేస్తారో ఇక్కడ అలా చేస్తారంట. మార్నింగ్ అంతా మంచిగా జరిగింది. తర్వాత నైట్ చూడండి లైటింగ్స్ ఎలా ఉన్నాయి. ఇట్లా వీధి వీధికి ఎన్ని బజార్లు అయితే ఉన్నాయో అన్ని బజార్లలో ఇట్లా లైటింగ్స్ అయితే వేసుకున్నారు. క్రిస్మస్కి వేస్తారంట. ఇదిగోండి ఇదే మా ఆడపడుచు వాళ్ళు క్రిస్మస్ నుంచి ఈ జనవరి ఎండింగ్ మొత్తం వరకు ఇలా వేస్తారనమాట. ఇంటి ముందు ఇయర్ అంటే అంత బాగుంది. మేము కూడా ఫస్ట్ టైం అనమాట రావడం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. తర్వాత ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. ఏదో చర్చి యానివర్సరీ అంటే మామూలుగా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చూడండి లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా వీధి మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా వదిన వాళ్ళు మేమైతే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి అక్కడ వరకు చూసేద్దామని చెప్పేసి చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా బాగా అనిపించింది. పా మా చిన్న ఆడబిడ్డ చిన్న కూతురు అన్నప్రసన్నకు వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చాము. అసలు ఊరు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వీధి వీధికి స్టార్లు లైటింగ్స్ అయితే చాలా కలర్ఫుల్గా అనిపించాయి. మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత మేము అక్కడికి ఫస్ట్ టైం వెళ్ళామని చెప్పేసి మాకైతే మా తమ్ముడు శారీస్ కూడా తీసుకున్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్.